ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా మే 9వ తారీఖు 2024వ సంవత్సరం వృషభ రాశి వారి రాశిఫలాలు తెలుసుకునే ముందుగా నేటి పంచాంగం వివరాలు. శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, శుక్లపక్షము, తిథి పాడ్యమి, మే 8వ తేదీ ఉదయం 8:51 నుండి మే 9వ తేదీ అనగా గురువారం నాడు ఉదయం 6:21 వరకు. తదుపరి శుక్లపక్షం విధియ మే 9వ తారీఖు అనగా గురువారం నాడు ఉదయం 6:21 నుండి మే 10వ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున 4:18 వరకు. తరువాత తదియ మే 10వ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున 4:18 నుండి మే 11వ తేదీ అర్ధరాత్రి 2:50 వరకు. నక్షత్రం కృతికా నక్షత్రం మే 8వ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం 1:33 నుండి మే 9వ తారీఖు అనగా గురువారం నాడు ఉదయం 11:55 వరకు. తదుపరి రోహిణీ నక్షత్రం మే 9వ తేదీ అనగా గురువారం నాడు ఉదయం 11:55 నుండి మే 10వ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం 10:47 వరకు. కరణం భవ మే 8వ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి 7:33 నుండి మే 9వ తేదీ అనగా గురువారం నాడు ఉదయం 6:21 వరకు. బాలవ మే 9వ తేదీ అనగా గురువారం నాడు ఉదయం 6:21 నుండి మే 9వ తేదీ సాయంత్రం 5:16 వరకు. కౌలవ మే 9వ తేదీ అనగా గురువారం నాడు సాయంత్రం 5:16 నుండి మే 10వ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున 4:18 వరకు. తైతుల మే 10వ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున 4:18 నుండి మే 10వ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం 3:29 వరకు. వారము గురువారము. సూర్యోదయము ఉదయం 5:50, సూర్యాస్తమయము సాయంత్రం 6:35. చంద్రోదయము మే 9వ తేదీ అనగా గురువారం నాడు ఉదయం 6:27, చంద్రాస్తమయం మే 9వ తేదీ అనగా గురువారం నాడు రాత్రి 8:05. రాహుకాలం మధ్యాహ్నం 1:48 నుండి మధ్యాహ్నం 3:23 వరకు. యమగండకాలం ఉదయం 5:50 నుండి ఉదయం 7:25 వరకు. గుళికా సమయం ఉదయం 9:01 నుండి 10:36 వరకు.
దుర్ముహూర్తము ఉదయం 10 గంటల 5 నిమిషాల నుండి ఉదయం 10 గంటల 56 నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాల నుండి సాయంత్రం 4 గంటల 1 నిమిషం వరకు. వర్జ్యం తెల్లవారుజామున 3 గంటల 9 నిమిషాల నుండి తెల్లవారుజామున 4 గంటల 40 నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11 గంటల 47 నిమిషాల నుండి 12 గంటల 38 నిమిషాల వరకు. అమృతకాలము ఉదయం 9 గంటల 40 నిమిషాల నుండి ఉదయం 11 గంటల 10 నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం ఉదయం 4 గంటల 13 నిమిషాల నుండి ఉదయం 5 గంటల 1 నిమిషం వరకు. సూర్యరాశి మేషం అనగా మేషంలో సూర్యుడు. దిశాశూలం దక్షిణ. ఇక ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారికి మిశ్రమంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలకు ఈరోజు మంచిది కాదు, కావున జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఎదుటివారు చెప్పే మాటలను ఆలకించవద్దు, కానీ పూర్తిగా నమ్మవద్దు. క్షమించాలి, ఎదుటివారు చెప్పే మాటలు ఆలకించండి, కానీ పూర్తిగా నమ్మవద్దు, నష్టం కలగవచ్చు. ఈరోజు ఉద్యోగులకు బాగానే ఉంటుంది. ఉల్లాసంగా తోటివారితో కలిసి పనిచేస్తారు. పనులన్నీ పూర్తవుతాయి. అధికారుల ప్రశంసలు లభిస్తాయి. తద్వారా మీరు కొత్త ఉత్సాహాన్ని పొందుతారు. ఈరోజు వ్యాపారులకు శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. లావాదేవీలు బాగుగా జరుగుతాయి. కొత్త వ్యక్తులతో సంబంధాలు, కొత్త ఆలోచనలు మీ వ్యాపారాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్తాయి. ఈరోజు విద్యార్థులు ఉల్లాసంగా గడుపుతారు. పాఠాలు శ్రద్ధగా వింటారు. గురువుల మన్ననలను పొందుతారు. తోటి స్నేహితులతో ఆటపాటలతో గడుపుతారు. ఈరోజు నగలు, వస్తువులు, వాహనాలు, ఆస్తులు కొనుగోళ్లకు మంచిది. అవకాశం ఉన్నవారు ప్రయత్నించవచ్చు. ఈరోజు ప్రయాణం మంచిది కాదు, వాయిదా వేయగలరు. తప్పనిసరి పరిస్థితులలో జాగ్రత్తగా ఉండాలి. వస్తువులపై ఓ కన్నేసి ఉంచండి. ఈరోజు మీరు మీ కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కొన్ని కోరికలు కోరవచ్చు. తీర్చే ప్రయత్నం చేయండి. లేనిచో ఆమె ఆందోళనకు గురి కావచ్చు. సమస్యలకు ఆమె సలహాలు, సూచనలు తీసుకోండి. విజయం మీదే. ఈరోజు సాయంత్రం మీరు చుట్టాల బంధువులతో ఆనందంగా గడుపుతారు. ఈరోజు ఆహారం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. పిల్లలు, పెద్దలపై ఓ దృష్టి వేసి ఉంచండి. రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రత్యర్థులు మీపై విజయానికి ప్రణాళికలు వేస్తారు. కావున జాగ్రత్త అవసరం. ఈరోజు ఈ రాశి వారి పైన నరదృష్టి చాలా అధికంగా ఉంది. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా ఈరోజు హెచ్చు తగ్గులతో మిశ్రమంగా ఉంది.
ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ 6 మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ ఆకాశ నీలం అనగా స్కై బ్లూ. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాలు మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.